మూడు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలతో ముళ్ళపూడి గ్రామ ప్రజలు నానా అవస్థలు పడుతున్నారు. మూడు రోజులుగా పడుతున్న భారీ వర్షాలతో శ్రీకాళహస్తి మండలంలోని ముళ్ళపూడి గ్రామం ప్రజలు గ్రామం నుంచి బయటకు రాలేని పరిస్థితి ఏర్పడింది. పూర్తిగా జలమయం కావడంతో గ్రామం నుంచి బయటకు రాలేకుండా అనేక అవస్థలు పడుతున్నారు. ఈ ప్రాంతాన్ని శ్రీకాళహస్తి రూరల్ ఎస్ఐ నరసింహారావు పరిశీలించారు. ఈ సందర్భంగా రూరల్ సీఐ నరసింహారావు మాట్లాడుతూ జిల్లా కలెక్టర్ మరియు ఎస్పీ ఆదేశాల మేరకు జిల్లాలోని ప్రభుత్వ యంత్రాంగం అప్రమత్తంగా ఉందని తెలిపారు. ఆయా పరిధిలోని అధికారులు లోతట్టు ప్రాంతాలను పరిశీలిస్తున్నారని తెలియజేశారు. శ్రీకాళహస్తి మండలంలోని ముళ్ళపూడి గ్రామంలోని ప్రజలకు కావలసిన సౌకర్యాలను వెంటనే ప్రభుత్వ అధికారులకు తెలియజేసి గ్రామంలోని ప్రజలకు మౌలిక సదుపాయాలు కల్పిస్తామని తెలియజేశారు. గ్రామంలోని ప్రజలు తమ గ్రామం నుంచి శ్రీకాళహస్తికి వచ్చే మార్గం జలమయం కావడంతో ఎవ్వరూ బయటకు రావద్దని సూచించారు. ప్రవాహం ఎక్కువగా ఉండడంతో నీరు ఎక్కువగా ప్రవహిస్తుందని గ్రామస్తులు అప్రమత్తంగా ఉండాలని కోరారు. గ్రామస్తులకు ఏవైనా ఇబ్బందులు తలెత్తితే తమ సమస్యలను అధికారులకు తెలియజేస్తే వెంటనే సహాయక సౌకర్యాలు కావాల్సిన సహాయక చర్యలు చేపడతామని ఈ సందర్భంగా గ్రామస్తులకు తెలియజేశారు.
శ్రీకాళహస్తి మండల ప్రజలందరికీ విజ్ఞప్తి. గత రెండు మూడు రోజులుగా జిల్లా అంతటా కూడా వర్షాలు అధికంగా పడుతున్నాయి. ఇప్పటికే లోతట్టు ప్రాంతాల్లో నీరు బాగా వచ్చి ఉన్నది. అదేవిధంగా గ్రామాలలో ఎక్కడైతే ఈ కలుజులు ఉన్నాయో కలుజులన్నీ కూడా విపరీతంగా ప్రవహించడం జరుగుతుంది. దయచేసి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. ఈ లోతట్టు ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు దయచేసి ఈ కలుజు ప్రాంతాల్లో ప్రయాణించేదానికి, దాటేదానికి ప్రయత్నించొద్దండి. అన్ని చోట్ల కూడా మేము కూడా చర్యలు చేపడతా ఉన్నాము. దయచేసి మీరు ఈ మరో రెండు రోజులు కూడా ఈ వర్షాలు మనకి ఉన్నాయని వాతావరణ శాఖ వారు తెలియపరుస్తున్నారు. రేపు అల్పపీడనం వాయుగుండంగా బలపడే అవకాశం ఉందని కూడా చెప్తున్నారు. కాబట్టి ఇంకా రెండు మూడు రోజులు కూడా మనం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఎంతో ఉంది. అదేవిధంగా మన జిల్లా ఎస్పీ గారు, మన జిల్లా కలెక్టర్ గారు మన పోలీస్ యంత్రాంగాన్ని, రెవెన్యూ యంత్రాంగాన్ని అందరినీ కూడా అప్రమత్తం చేసి ఉన్నారు. మీకు ఎటువంటి సహాయక చర్యలు అవసరమైనా కూడా టోల్ ఫ్రీ నంబర్లు కూడా ఇచ్చి ఉన్నారు. ఇమీడియట్ గా కాల్ చేసి తక్షణం ఏదైనా అవసరం ఉన్నట్లయితే మాకు తెలియపరచాలని కూడా మేము తెలియజేస్తున్నాము. కాబట్టి ప్రజలు కూడా గమనించి అనవసరంగా ఈ కలుసు ప్రాంతాల్లో తిరగవద్దనేది మా మనవి. ఎటువంటి సమస్యలున్నా మాకు సమాచారం ఇచ్చిన వెంటనే మేము స్పందిస్తాము. రెవెన్యూ శాఖ కానీ, పోలీస్ శాఖ కానీ, పంచాయతీరాజ్ కానీ, మున్సిపాలిటీ కానీ అందరూ కూడా అప్రమత్తంగా ఉండి మీకు సహాయపడగలమని మేము తెలియపరుస్తున్నాము.